నీసతి పెక్కు కల్ములిడ నేర్పరి లోకమకల్మషంబుగా నిసుతసేయు భావనము నిర్మిత కార్యధురీణ దక్షుడై నీతుసుడిచ్చు నాయువును నిన్ను భజించిన గల్గకుండునే దాసులకీప్సితార్థములు దాశరథీ కరుణాపయోనిధి. లోకానికి నిజంగా ఉపకరించేటువంటి కుటుంబం నీది. నీ భార్య ఉన్నది లక్ష్మీదేవి, ఎంత కావాలన్నా ఆ కావలసిన సంపదలనన్నింటినీ ఇస్తుంది లక్ష్మీదేవి. అలాగే నీ పాదముల నుండి ఆవిర్భవించినటువంటి గంగ ఉన్నదే నీ కుమార్తె, ఆమె పాపాలన్నింటినీ పోగొట్టి పవిత్రుణ్ణి చేస్తుంది. అలాగే ఏదైనా ఒక కొత్త కార్యాన్ని తలపెట్టినప్పుడు సమర్థంగా నిర్వహించగలిగినటువంటి వాడెవడో అట్టివాడు నీ కుమారుడు బ్రహ్మదేవుడు. ఆయన ఆయుర్దాయం పోస్తాడయ్యా. కనుక నిన్ను ఒక్కడిని సేవ చేస్తే నీ భార్య అనుగ్రహం కలుగుతుంది, నీ కుమార్తె అనుగ్రహం కలుగుతుంది, నీ కుమారుడి అనుగ్రహం కూడా కలుగుతుంది. ఎందుకంటే వాళ్ళందరూ నీ చెప్పు చేతుల్లో ఉండేవాళ్ళు కదా. నీకు నమస్కారం చేస్తే చాలు, నీ దాసులకు ఏది కావాలంటే వాటిని ప్రసాదించగలిగిన వాడు నీ కుటుంబంలోనే సభ్యులుగా ఉన్నారు కదయ్యా స్వామి దశరథనందన రామచంద్ర. లక్ష్మీదేవి వలన సంపదలు, గంగ వలన పవిత్రత, పాపరాహిత్యము, అలాగే ఆయుర్దాయం బ్రహ్మదేవుడి వల్ల లభిస్తాయి. ఈ ముగ్గురు ఆయనకు బంధుత్వం కలిగినటువంటి వాళ్ళు కాబట్టి ఈయన సేవ చేస్తే వాళ్ళందరి అనుగ్రహం కూడా అత్యంత సునాయాసంగా కలుగుతుంది అనేటువంటి మాటను ఈ పద్యం ద్వారా కంచర్ల గోపన్న గారు చెబుతున్నారు. నీసతి పెక్కు కల్ములిడ నేర్పరి లోకమ కల్మషంబుగా నీ సుతసేయు పావనము నిర్మిత కార్యధురీణ దక్షుడై నీ సుతుడిచ్చునాయువును నిన్ను భజించిన గల్గకుండునే దాసుల కీప్సితార్థములు దాశరథీ కరుణాపయోనిధి.